హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ Ganesh from Chirala.
Srisailam padayatra part 1లో చూపించిన విధంగా ఆత్మకూరు మండలం వెంకటాపురం గ్రామం నుంచి ఉదయం 8:20 padayatra ప్రారంభించి ఇప్పుడు సాయంత్రం అవుతుంది, ఇంకా నడుస్తూనే ఉన్నాం. అక్కడక్కడ కొంచెం సమయం సేద తీరుతూ ఒక చోట భోజనం చేస్తూ వచ్చినా కానీ మొత్తం మీద మేము రెస్ట్ తీసుకుంది 40 మినిట్స్ మాత్రమే. మిగిలిన టైం అంతా నడుస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు చీకటి కూడా పడుతుంది. అయితే నేను మీకు పార్ట్ 1లో చెప్పిన విధంగా వెంకటాపురంలో టార్చ్ లైట్స్ అందరూ తీసుకున్నట్లుగా మేము కూడా తీసుకుంటే బాగుండేది. కానీ మొబైల్ టార్చ్ ఉంది కదా అని కొంచెం లైట్ తీసుకున్నాం. అయితే ఆ టార్చి లేకపోవటం వలన ఈ వీడియోస్ తీసుకుంటా కానీ లేదు టైంలో టార్చ్ చేసుకుంటా కానీ కొంచెం ఇబ్బందిగానే ఉంది. కానీ నైట్ టైం కూడా నడక అనేది సాగుతుందని మాత్రం మేము ఊహించలేకపోయాం. కాబట్టి గాయస్, ఎవరైనా ఈ పాదయాత్రకు రావాలి అనుకుంటే మాత్రం ఆ వెంకటాపురంలోనే టార్చ్ లైట్ కానీ ఫుడ్డు అలాగే వాటర్ కూడా ముందుగానే ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే మ్యాక్సిమం నడక 24 అవర్స్ ఇంకా ఆ పైన పడుతుంది, ఎక్కువ సమయమే పడుతుంది. దారిలో ఎన్ని షాపులు ఉన్నా కానీ రేట్లు చూస్తే షాక్ అవ్వక తప్పదు. ఎగ్జాంపుల్కి వాటర్ బాటిల్ 40 రూపీస్ లీటర్ బాటిల్, అదే పాకెట్ థమ్స్అప్ కానీ స్ప్రైట్ కానీ 30 రూపీస్, ఇంకొంతమంది ఇంకా ఎక్కువే తీసుకుంటున్నారు. అయితే పుచ్చకాయ బద్ద మాత్రమే 10 రూపీస్కి దొరుకుతుంది. కానీ ఆ ముక్క ఎంత పలచగా ఉంటుందంటే గట్టిగా గాలి కూడా తిరిగిపోయేంత దారుణంగా ఉన్నాయి. అదీకాక మనకు కావాల్సిన సమయంలో షాపులు ఉండకపోతే అప్పుడు పరిస్థితి వేరేలా ఉంటుంది, అప్పుడు తప్పకుండా ఇబ్బంది పడతారు. కాబట్టి ముందుగానే ప్లాన్ చేసుకొని రావటం చాలా మంచిది. గూగుల్ మ్యాప్లో చూపించిన సమయాన్నో దారినో నమ్మేసి వస్తే మాత్రం మీరు చాలా ఇబ్బంది పడతారు. అయితే ఇప్పుడే కొంచెం తెల్లవారుతుంది. రాత్రి మేము పడుకున్న ప్లేస్ ఇది. అసలు రాత్రి జరిగిన భయానక పరిస్థితులు అసలు చెప్పడానికి కూడా ఇంతగా ఉన్నాయి. ఎందుకంటే మేము ఒక చోట ఆగాం. ఇప్పుడు చూడండి కరెక్ట్గా ఇది మేము ఆగిన ప్రదేశం. అంతా రాత్రి మాతో పాటు పడుకున్న వాళ్ళు ఇప్పుడే లేచి రెడీ అవుతున్నారు. చూస్తున్నారు కదా అసలు ఎంత రమణీయంగా ఆహ్లాదకరంగా ఉందో ఈ ప్రదేశం. లోయలో అనమాట మేము పడుకుంది లోయలో. యాక్చువల్గా మేము ఈ కొండ పైన పడుకున్నాం ఫస్ట్. అదొక పెద్ద మిస్టరీ. మేము కరెక్ట్గా 8:30కి అనుకుంటాను ఒక చోట ఆగి బాగా దాహం వేసి సోడా తాగాము. సోడా అంటే అది మామూలు సోడా కాదు, వాటర్లో పంచదార వేసి అదంట స్వీట్ సోడా అంట. ఉప్పు వేసి నిమ్మకాయ వేస్తేనేమో లెమన్ సోడా అంట. ఇది మేము పడుకున్న ప్లేసు. ఇంకా మా వాడు ఇంకా నిద్రపోతానే ఉన్నాడు.
ఇది మొత్తం ఇది ఫారెస్ట్ అనమాట. అయితే ఇక్కడికి ఎలుకబంట్లు వస్తాయని షాపు వాళ్ళ ద్వారా తెలిసింది. కానీ ఏం చేయలేక మేము అక్కడే వెయిట్ చేసాం. అసలు రాత్రి ఏం జరిగిందంటే ఆ సోడా తాగిన తర్వాత ఇంకా కాస్త దూరం నడిచి వచ్చాము. అక్కడ బ్రేక్ఫాస్ట్ అంటే నైట్ డిన్నర్ ఏం చేస్తాంలే, ఏదన్నా తిందాం అన్నట్టుగా ఒక చోట ఆగాము. ఒక చోట ఆగితే ఇంకా అలసిపోయిన మీద కాస్త బడలికగానే ఉండి అక్కడే ఆగాము. అయితే ఫుడ్ తిన్న తర్వాత మా వాడు పడుకొని నిద్రపోయాడు. ఒక క్యాండిడేట్ ఇతను చూడండి, నడకే ఇంత దారుణంగా ఉంటే ఇతను సాష్టాంగ దండ ప్రణామాలు చేస్తా వస్తున్నాడు. అయితే ఈయన ఫస్ట్ నుంచి ఇట్లా రావట్లేదు, ఆయన ఏదో మొక్కున్నట్టున్నాడు కాస్త దూరం వెళ్ళాగా, అందుకని అట్లా చేస్తూ ఉన్నాడు. ఇది ఇప్పుడు మేము బయలుదేరి ఆల్రెడీ ఎక్కుతా ఉన్నాం కొండ. ఇక్కడి నుంచే 4-5 కొండలు ఉన్నాయి. అయితే నైట్ విషయానికి వచ్చేస్తే అతను ఏం చెప్తాడంటే, నైట్ ట్రావెల్ చేస్తున్నారు ఇంతమంది జనం, మరి మేము చేయొచ్చా అంటే చేయండి ఇబ్బంది ఏం లేదన్నాడు ఫస్ట్ షాప్ అతను. సరే చేద్దాం అనుకున్నప్పుడు మేము బయలుదేరే టయానికి అక్కడ ఎవరు వెళ్ళటం లేదు, ఆగిపోయారు. మాతో పాటు వచ్చిన వాళ్ళంతా మమ్మల్ని క్రాస్ అయ్యి వెళ్ళిపోయారు. ఎందుకంటే మేము ఇక్కడ ఒక 8:30 ఆ టైంలో కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకున్నాం. ఎందుకంటే కాళ్ళు సహకరించట్లేదు, ఇక కాళ్ళకు ఫుల్గా తిత్తులు వచ్చేసినాయి. భయంకరమైన పరిస్థితుల మధ్య నడవటం కష్టం, ఈ నైట్ ఇక్కడే స్టే చేద్దామని అనుకున్నాము. కానీ మా వాడు వెళ్దాం వెళ్దాం అందరూ వెళ్ళిపోతున్నారు మనమే ఆగిపోతున్నాం అంటే సరేలే వాళ్ళతో పాటు మనం అని చెప్పి బయలుదేరాము. బయలుదేరి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత చూస్తే ఎక్కడికక్కడ పట్టలో రెంట్లకు తీసేసుకొని పడుకుండిపోయారు మమ్మల్ని క్రాస్ అయ్యి అందరూ. అయ్యో మనం క్రాస్ అయ్యి వచ్చాం, ఇలా ఇక్కడ పడుకుండిపోయారు, ఇప్పుడు మనమే వెళ్ళాలి ముగ్గురు, అది కొంచెం ప్రమాదం కదా అని చెప్పి అనుకున్నప్పటికీ అది చూడండి, అది జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, పైనుంచి కొండ పైనుంచి దిగుతున్నారు. ఇప్పుడు ఆ కొండ నుంచి కిందకి లోయలోకి ఈ పార్ట్కి దిగి ఇక్కడి నుంచి మళ్ళీ పైకి ఎక్కు వస్తున్నాం. అంటే ఒక కొండ నుంచి ఇంకో కొండకి వెళ్ళడానికి లోయలో గుండా దిగి వస్తున్నాం అనమాట. ఇతను మాతో పాటు వచ్చిన క్యాండిడేట్, మాకు వెంకటాపురంలో పరిచయం అయ్యాడు. వెళ్ళే మార్గం అది, అటు నడిచి వెళ్ళాలి. అయితే ఇంకా ఆ విషయానికి వెళ్తే అందరూ పడుకుంటూ పోయారు, మనం కూడా ఎందుకు ఎక్కడో చోట పడుకుందాం అని చెప్పి ముందుకు రాగా ఈ కొండ, ఇప్పుడు నేను చూపించే ప్లేస్ కొండ స్టార్టింగ్ పాయింట్లో మంచిగా గాలి వస్తుంది. సరే మంచిగా గాలి వస్తుంది కదా ఇక్కడ పడుకుందాము, ఆడ ఆల్రెడీ ఒక ఫ్యామిలీ పడుకొని ఉన్నారు, లేడీస్ జెంట్స్ అందరూ పడుకొని ఉంటే వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళతో పాటు మనం పడుకుందాము అన్నట్లుగా అక్కడ పడుకుంటే కాసేపటికి వాళ్ళు వెళ్ళిపోయారు. మాకు తెలియలే ఎప్పుడు వెళ్ళిపోయారో కూడా తెలియదు. అయితే నేను పడుకొని నిద్రపోతే కాళ్ళు వరకు అట్లా చాపాను. చాపితే కాళ్ళకు మెత్తగా ఏదో తగిలింది. దేవుడా ఏదో జంతువు వచ్చేసింది, ఈరోజు దానికి పులిహోర పొట్లంలాగా దొరికాము మేము అని చిన్నగా కళ్ళు తెరిచి చూసా. చూస్తే అది కుక్క. అంత ఫారెస్ట్లో అంత పెద్ద కొండ మీదకి కుక్క వస్తుందని ఎవరైనా ఊహించుకుంటారా? అది కూడా రాత్రిపూట చీకటి.
అది చక్కగా పడుకొని ఉంది కాళ్ళ దగ్గర. ఇక చూడు అమ్మయ్య అని ఊపిరి పీల్చుకొని ఇక మా వాళ్ళని చిన్నగా లేపి, ఏ బాబు ఇక్కడ అంత సేఫ్ కాదు, టిఫిన్ చేసిన చోట అతను ఇక్కడ ఈ ఎలుకబంట్లు వస్తాయి అని చెప్పాడు. ఇంకా అది కాలుకి మెత్తగా తగిలితే నేను అదే అనుకున్నాను ఫస్ట్. కానీ ఇక మల్లన్న దయ వల్ల అది కుక్క అంతటితో సేఫ్గా బయటపడి ఇంకా అక్కడి నుంచి లోయలోకి దిగి, లోయలో చాలామంది పడుకున్నారు, దగ్గర దగ్గర ఒక 200 మంది పడుకున్నారు. ఇంకా వాళ్ళతో పాటు ప్రశాంతంగా పడుకున్నాము. ఇంక వీళ్ళిద్దరే. డ్రెస్సులు మార్చేసాము, ఎందుకంటే అక్కడ అంత భయంకరంగా డస్ట్, బట్టలకి డస్ట్ అంటింది. వైట్గా ఉన్న టీషర్ట్లు కాస్త బ్లాక్ కలర్, బ్లాక్ కాదు రెడ్ కలర్లో మారిపోయినాయి. ఈ కొండలు ఎక్కుతూ ఉన్నాం చూడండి, దగ్గర దగ్గరగా ఇది మూడో కొండ. లోయ నుంచి ప్రారంభించిన తర్వాత కొండ ఎక్కటం దిగటం, ఎక్కటం దిగటం, ఇది మూడో కొండ. ఇంకా 2 కొండల దాకా ఎక్కి దిగాలి. వెళ్తానే ఉన్నాం. ఇంకా ఇక్కడ ఒక షార్ట్ కట్ ఉంది, ఇంకా అదంతా తిరిగి ఎక్కడ వస్తాంలే అని చెప్పి మేము ఇటు షార్ట్ కట్లో ఎక్కేస్తున్నాం. ఇదైతే డైరెక్ట్ పైకి వెళ్ళిపోతాం అనమాట ఆ సైడు. ఇగో ఇటు వీళ్ళంతా వేరే షార్ట్ కట్లో వస్తున్నారు. వీళ్ళు మేమే షార్ట్ కట్ తీసుకుంటే వీళ్ళు షార్ట్ కట్లో ఇంకో షార్ట్ కట్ తీసుకున్నారు. ఇదనమాట. షార్ట్ కట్ కాకుండా వస్తే ఇప్పుడు చూపిస్తున్న దారిలోకి వస్తారు వాళ్ళు. మేమేంటంటే అదంతా తిరిగి ఎక్కడ వస్తాంలే, అప్పటికే అయిపోయింది మాకు అసలు. ఎందుకంటే ఇప్పుడు టైం దగ్గర దగ్గరగా 9 అవుతుంది. అంటే ఆల్రెడీ 8:20కి స్టార్ట్ అయ్యాం నిన్న మార్నింగ్, ఇప్పుడు 9 అవుతుంది. అంటే ఆల్రెడీ 24 అవర్స్ క్రాస్ అయిపోయింది. ఇందులో మేము రాత్రి పడుకుంది ఎన్నింటికి? 11:30కి. 11:30కి పడుకుంటే ఇంకా అప్పుడు దాకా నడుస్తూనే ఉన్నాం. 11:30కి పడుకున్నాం. మధ్యలో ఓవరాల్గా ఒక 1.5 అవర్ నుంచి 2 అవర్స్ మాత్రమే మేము రెస్ట్ తీసుకుంది. మిగిలిన టైం అంతా వాకింగ్లోనే ఉన్నాం.
ఇది కొండలకి ఎండ్ పాయింట్ అనమాట. ఇక్కడ గంట ఉంటుంది, గంట కొట్టేసి కొబ్బరికాయ కొడుతున్నారు. అంటే ఇంతటితో padayatra అయిపోయింది అన్నట్టు, కానీ ఇంకా అవ్వలేదు.
ఇది ఇంకో పాయింట్ అనమాట. ఆ కొండ మొత్తం ఎక్కేసిన తర్వాత ఇది ఒక పాయింట్. ఈ పాయింట్ దగ్గర కూడా మంచిగా వాళ్ళు భోజనాలు పెడుతున్నారు.
భోజనం అయిపోయి కొంచెం దూరం ముందుకు వచ్చాక ఇక్కడ మజ్జిగ ఇస్తున్నారు. ఆ మజ్జిగలో కొంచెం మసాలా యాడ్ చేశారు. తర్వాత ఈ మామిడికాయది ఏదో వెరైటీగా ఉంది ఐటమ్, ఇది ఒకటి ఇచ్చారు, అది తిన్నాము. అదే కాదు ఇంకా దారిలో చాలా ఇచ్చారు. చాలా అంటే ఏం లేదు, కొంతమంది ఏంటంటే కచ్చా మ్యాంగో చాక్లెట్స్ లేదంటే ఏదైనా పుల్ల పుల్లగా ఉండే చాక్లెట్స్ లాంటివి తెచ్చిస్తున్నారు దారిలో. అంటే వాళ్ళతో పాటు తీసుకొని వచ్చి వెళ్ళే వాళ్ళకి ఇస్తున్నారు. ఎందుకంటే కొండ ఎక్కేటప్పుడు కొంచెం వామిటింగ్ వచ్చే ఫీలింగ్ కలుగుతుంది కాబట్టి ఆ ఫీలింగ్ నుంచి అవాయిడ్ చేయడానికి అలా ఇస్తున్నారు. అలాగే వీళ్ళు కూడా మ్యాంగోది ఇచ్చారనమాట. ఇక్కడ చూశారు కదా ఈ ఆంజనేయ స్వామి విగ్రహం, వీళ్ళు ఎంత చక్కగా మట్టితో తయారు చేశారో. చేతిలో ఏదో అగ్నిపర్వతం కానీ పెట్టినట్టు పెట్టారు. ఇప్పుడే జస్ట్ హటకేశ్వరం రీచ్ అయ్యాం. ఇంకా ఇది ఆల్మోస్ట్ ఇంకా padayatra కి ఎండ్ పాయింట్ అనమాట. అంటే padayatra కంటే కొండల్లో అడవుల్లో ఇంక ఈ తర్వాత ఇది దాటిన తర్వాత మనకి ఈ మార్గంలో వెళ్తే రోడ్డు వస్తుంది. ఇక్కడ లలితాదేవి శక్తిపీఠం కూడా పెట్టడం విశేషం. అంటే పీఠాలు పెడతారు కదా, శారదా పీఠం, అట్లా లలితాదేవి పీఠం ఉంది ఇక్కడ ఈ హటకేశ్వరంలో. ఇక్కడ ఇంకో స్టోరీ కూడా ఉంది ఈ హటకేశ్వరం టెంపుల్కి. అదేంటంటే శివభక్తుడైన కుమ్మరి కేశప్పకు ఆ పరమశివుడు అటికలో బంగారు లింగ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. అటిక అంటే ఏం కాదు, కుండ పెంకు. అందులో ప్రత్యక్షమై అనుగ్రహించిన ప్రదేశం ఈ ప్రదేశం. కాబట్టి కుదిరితే ఈ దివ్యక్షేత్రాన్ని srisailam వచ్చినప్పుడు దర్శించడానికి ప్రయత్నం చేయండి. అంతేకాదు ఇక్కడ ఈ హటకేశ్వరంలో ఈ గుడి ఉంది కదా, లోపల కెమెరాలో లేదు, అందుకే ఎంట్రన్స్లోనే మీకు చూపిస్తున్నాను. ఈ శివ దర్శనం కూడా చేసుకొని తరించండి. ఇక్కడ మనకి ఆహార పదార్థాలు అంటే పలు రకాల ఆహార పదార్థాలతో భోజనం కూడా పెడుతున్నారు. కాబట్టి మీరు ఆ భోజనాన్ని భుజించి తరించవచ్చు. ఇక్కడ మనకి సంతాన సాఫల్య చెట్టు అంటే ఈ చెట్లు 3 రకాల చెట్లు ఉన్నాయి. ఒకే చెట్టులో 3 రకాల చెట్లు అన్నమాట. 3 రకాల ఫలాలు ఇస్తాయంట ఈ చెట్లు. ఈ చెట్టు దగ్గర అందరూ సంతానం కోసం ఈ ఉయ్యాలలో కూడా కడుతున్నారు. అక్కడ ఊడలు కూడా చూడొచ్చు. ఇది హటకేశ్వరం టెంపుల్ లోపల భాగం. ఇక్కడ ఒక స్వామీజీ కనపడుతున్నారు చూడండి. అమ్మ మొత్తానికి ఎట్టకేలకు 26 గంటల తర్వాత రోడ్డు అనేది మా కంటపడింది. ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పలేదు నేను. ఇప్పుడు మేము వచ్చింది ఉగాదికి, ఉగాది padayatra కు. ఉగాది padayatra ప్రత్యేకత ఏంటంటే ఉగాదికి కేవలం కర్ణాటక వాళ్ళు మాత్రమే వస్తారు. మేము 26 గంటల నుంచి ఎక్కడో ఒక చోట ఒకళ్ళు ఇద్దరు తెలుగు మాట్లాడటం విన్నాను తప్పించి వచ్చిన మాతో పాటు వచ్చిన వేల మంది అందరూ కన్నడ మాట్లాడేవాళ్ళే. అందులో క్లాస్ పీపుల్ ఉన్నారు, మాస్ పీపుల్ ఉన్నారు, ఊరా మాస్ పీపుల్ ఉన్నారు, అందరూ ఉన్నారు. అయితే ఊరా మాస్ పీపులే 90% ఉన్నారు. ఇంకా వాళ్ళు అంతా ఫ్యామిలీలు ఫ్యామిలీలుగా నడుచుకుంటూ వచ్చారు. మా ఎట్టకేలకు మేము రోడ్డు ఎక్కాము. ఇది ghat road, Srisailam ghat road అనమాట ఇది. ఇప్పుడు ఎక్కాము. ఇక్కడ నుంచి గట్టిగా 3 కిలోమీటర్లు ఉంటుంది మళ్ళా.
ఇక్కడ చూడండి, మీకు పాతాళ గంగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. అయితే ఇటు కొంచెం కార్నర్లో మనకి బ్యారేజీ కూడా ఉంటుంది, శ్రీశైలం డ్యాము. ఇప్పుడు కొంత దూరం వచ్చిన తర్వాత ఇక్కడ సాక్షి గణపతి దేవాలయం ఉంటుంది. ఇది మనకు సైట్ సీయింగ్లో మెయిన్ టెంపుల్ అనమాట. ఇది మీరు దర్శించవచ్చు. ఆ దేవస్థానాన్ని దాటి అలా నడుచుకుంటా ముందుకు వస్తే ఇప్పుడే శ్రీశైలంలోకి ఎంటర్ అయ్యాం. అదిగోండి ఎంట్రన్స్, శ్రీశైలంలోకి ఎంటర్ అయ్యాం ఇప్పుడే. అయితే ఈ ఉగాదితో పాటు నా శివరాత్రికి కూడా మనకి ఈ padayatra అనేది గవర్నమెంట్ అప్రూవల్తో ఉంటుంది. అప్పుడు మాత్రం మన తెలుగు వాళ్ళు ఎక్కువ మంది వస్తారు. మీకు కుదిరితే, సాధ్యమైతే శివరాత్రికి రండి, లేదా విడిగా ఎప్పుడైనా రండి, కానీ ఉగాదికి మాత్రం శ్రీశైలం రావద్దు. ఇది సలహా కాదు, హెచ్చరిక. ఎందుకంటే వచ్చిన తర్వాత మీరు పడే పాట్లు అంతా ఇంతగా ఉండదు. మీకు రూమ్స్ దొరకవు. ఇక్కడ ఏమి అసలు మనిషి ఉండటానికి, తినటానికి, తిరగటానికి కూడా ఖాళీ లేనంత జనం. అందరూ కర్ణాటక వాళ్ళే. అసలు ఈ తెలుగు రాష్ట్రంలో ఉన్నామా కర్ణాటకలో ఉన్నామా మాకే అర్థం కాలేదు. అంత భయంకరంగా కన్నడ పీపుల్ వచ్చారు. వాళ్ళందరికీ తెలిసింది.
ఉగాదికి కన్నడ పీపుల్ మాత్రమే ఎందుకు వచ్చారయ్యా అని ఆరాధిస్తే తెలిసింది ఏంటంటే వాళ్ళ అమ్మవారు పుట్టినిల్లు శ్రీశైలం అంట. అంటే ఉగాదికి శ్రీశైలంలో కన్నడ వాళ్ళు మాత్రమే ఉంటారు.
padayatra ముగిసింది కదా, ఇంటికి వచ్చిన తర్వాత నేను ఈ ఫోటో తీశాను. ఇట్లా చిటికిన వేళ్ళకి రెండింటికి ఇదే రేంజ్లో తిత్తులు పొంగినాయి. చిటికిన వేళ్ళకే కాదు, కాలు చుట్టుపక్కల కూడా తిత్తులు ఇలాగే పొంగినాయి. నడిచి నడిచి అంత భయంకరంగా సాగింది మా padayatra. అలాగని ఇబ్బంది అని కాదు, మనకు నడవటం అలవాటు ఉండదు కాబట్టి ఒక్కసారిగా కంటిన్యూగా 26 అవర్స్ వాకింగ్ చేసేపాటికి అంత సఫర్ అయ్యాం. అంత కష్టపడాల్సిన అవసరం ఏముంది అంటే, మాకు తెలిసిన విషయాలు మీకు తెలియని వాళ్ళకి తెలియజెప్పడం మాకు హాబీ కాబట్టి దానికోసం ఇట్లా ఛానల్ పెట్టి తెలియని విషయాలు అందరికీ తెలియజేద్దాం అనుకుంటున్నాం. కాబట్టి మా కష్టాన్ని ఎప్పటికైనా గుర్తిస్తారనుకుంటున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.